చాలామంది మన వాళ్ళు అయినా సరే కోపంతో మనం ఏదైనా ఒక మాట అంటే ఆ మాటనే పట్టించుకుంటారు తప్ప ఆ మాట వెనుక మనకు ఉండే బాధనైతే ఎవరు పట్టించుకోరు. సో అలాంటి పట్టించుకున్నప్పుడే ఆ బంధం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక నా సంగతి వచ్చేసా ఇప్పుడైతే నైట్ అనమాట. పో మధ్యాహ్నం ప్రతిరోజు ఎండ తగిలిపోవడం వల్ల చాలా చిరాకుగా ఉంది. నైట్ వంట చేయాలన్నా ఏది కూడా చేయాలన్నా. ఈ రోజు అయితే టైం ఎనిమిది అయిపోయింది, ఏం కూడా చేయలేదు. పిల్లలు ఏదైనా చేయమ్మా అంటే ఇదిగో చెప్ప వాళ్ళ కోసం అయితే చపాతీలు ఎగ్ రోల్లా చేసేస్తూ ఉన్నాను అనమాట. కర్రీ కూడా ఏం చేయలేదు, ఎగ్ కాంబినేషన్లో ఇలా చేస్తే పిల్లలు తినేస్తారు. ఇదైతే బ్రేక్ఫాస్ట్లో చేస్తూ ఉండేదాన్ని. ఈరోజు నైట్ కూడా ఇదే వాళ్ళకి ఫుడ్ అనమాట. చాలా ఒక్కలే ఉండి ఇల్లంతా మాన్యువల్. ఈ మార్నింగ్ స్కూల్ స్టార్ట్ అయితే నాకు చాలా భయం అనమాట. పొద్దున్నే ఫోర్కు లెగాలి, ఇంకా మధ్యాహ్నం వచ్చి కూడా ఖాళీ ఉండదు. ఆ ఎండతో రావడం చాలా చాలా కష్టం అనమాట. మాకైతే మరిన్ని ఒంటి గంటకు విడిచిపెడుతున్నారు. ఇంటికి వచ్చేటప్పటికి రెండు అయితే అయిపోతుంది. అప్పుడు వచ్చి అన్నం పెట్టి తిని అన్నీ చేసేసరికి త్రీ అయిపోతుంది అనమాట. చాలా కష్టంగా అనిపిస్తుంది. అయినా సరే తప్పదు కదా, వేసవి కాలంలో ఏదైనా చేయాలంటే చాలా చిరాకుగా ఉంటుంది అనమాట. ఇది ఫైనల్గా ఎగ్ రోలు. నచ్చితే లైక్, షేర్. Bye bye.